ఈ వీడియోలో సౌందర్య లహరి ఇరవై ఒకటో శ్లోకం యొక్క భావాన్ని, ఈ శ్లోక పారాయణం వల్ల కలిగే ఫలితాన్ని వివరిస్తున్నాను. అగ్నిస్తంభన విద్య లభిస్తుంది ఈ శ్లోక పారాయణం వల్ల.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్య లహరి ఎనభై ఒకటవ శ్లోకం. గురుత్వం విస్తారం క్షితిధరపతి పార్వతి నిజాత్ నితంబాదాచిత్య త్వయి హరణరూపేణ నిదధే అతస్తే విస్తీర్ణో గురురయమశేషాం వసుమతీం నితంబ ప్రాగ్భారః స్థగయతి లఘుత్వం నయతి చ.
ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్య లహరిలోని ఇరవై ఒకటో శ్లోకం యొక్క భావాన్ని, ఈ శ్లోక పారాయణం వల్ల కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణం వల్ల అగ్నిస్తంభన విద్య అగ్నిస్తంభన విద్య లభిస్తుంది. ఈ శ్లోకం యొక్క భావం ఏంటంటే, తల్లి గిరిరాజ నందిని, నీ తండ్రి హిమవంతుడు తన కొండచర్య నుండి కొంత భాగం తీసి నీకు అరుణముగా ఇచ్చాడా? కాకపోతే నీ పిరుదులు గట్టివై అతిశయించినవి ఎట్లు? శ్రీమాత ప్రకృతి స్వరూపి కనుక భూమియే ఆమెకు పిరుదులైనవి అని తాత్పర్యం. లలితానామాల్లో అరుణారుణ కౌస్తుంభ వస్త్ర భాస్వత్కటీతటి అని వర్ణించబడింది. దేవి కటి ప్రదేశము ఎర్రని వస్త్రాలతో శోభిస్తూ ఉంది. దేవి ఆవిర్భావ కాలమున పృథ్వీ నితంబమైనది. బరువైన నితంబములపై అనగా పిరుదులు ఎర్రని చీర ధరించి దేవి ప్రకాశిస్తూ ఉంది. నితంబం అనగా కొండచర్య అని కూడా అర్థం వస్తుంది. దీని తంత్రం ఏంటంటే, ఈ యంత్రమును బంగారు రేకుపై రాసి పూజాగృహంలో ఆగ్నేయ దిక్కుగా ఉంచి ఎర్రని పూలతో షోడశోపచార పూజలు చేయాలి. అగ్నిని ఆవాహనం చేసి ఆహుతులు ఇవ్వాలి. పూజా దీక్ష పదహారు రోజులు మాత్రమే. పూజావసానమందు పై శ్లోకములు ప్రతిరోజు సహస్ర పర్యాయములు పారాయణం చేయాలి. నైవేద్యం బెల్లం, పాలు, బియ్యంతో పరమాన్నం చేసి నైవేద్యం చేసి ప్రసాదం స్వీకరించాలి. మినపగారెలు, తేనె కూడా నివేదించాలి. యంత్రము హ్రీ హీం. ఫలితము ఈ ప్రయోగం వల్ల సాధకుడు అగ్నిస్తంభన చేయగలుగుతాడు. మంత్రశాస్త్రంలో అగ్ని ఆరాధన చెప్పబడింది. వేదకాలం నుండి హిందూ సంప్రదాయంలో అగ్నికి ప్రథమ తాంబూలమే. అగ్నిముఖ వై దేవతాః. దేవతలకు పితృదేవతలకు అగ్నే నోరు కనుకనే అగ్నిని హోమం చేయుట, యజ్ఞాది క్రతువులను చేయుట భారతీయులకు విధిగా చెప్పబడినది. త్రినేత్ర మార మారక్త తనం సుశక్ల వస్త్రం సువర్ణ సమ సజమగ్ని వీడే వరాభయస్వస్తిక శక్తిహస్తం పద్మస్థ మాకల్ప సమూహయుక్తం అని అగ్నిని ధ్యానం చేయాలి. పీత శ్వేత అరుణ కృష్ణ ధూమ్ర తీవ్ర స్ఫులింగిని రుచిర జ్వాలిని అనేవి అగ్నిపీఠ శక్తులు. అగ్నిమంత్రముతో హోమం వేస్తే పై పీఠశక్తులు స్వాధీనమవుతాయి. శుభవస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.